వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన శాంతి నిలయంలో కొన్ని ఉత్సవాలు అయితే జరగబోతున్నాయండి. అవి ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం ఉత్సవాలు ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా ఈ నెల 22వ తారీఖు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి సందర్భంగా మన ఇంట్లో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి వారికి, స్వయంభూ ప్రసన్నాంజనేయ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకము, ఆ తర్వాత స్వామివారికి అలంకరణ, అలంకరణ తర్వాత స్వామివారికి నాగవల్లి దళాలతో అర్చన అనేది జరుగుతుంది. అలాగే స్వామివారికి విశేషమైన నివేదనలు అన్నీ కూడా ఉంటాయి. స్వామివారికి 22వ తారీఖు హనుమాన్ జయంతి సందర్భంగా విశేషమైన కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. ఉదయము స్వామివారికి ప్రాతకాలము వెంకటేశ్వర స్వామికి యథావిధిగా సుప్రభాతము, తోమాల, అర్చన ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసుకుని ఆంజనేయ స్వామివారికి, ఆంజనేయ స్వామివారి యొక్క పారాయణతో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి అలంకరణ ఉంటుంది. అలంకరణ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి తమలపాకులతో అర్చనా కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ కార్యక్రమం ఉదయం జరుగుతుంది. సాయంత్రము స్వామివారికి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారికి ఊంజల్ సేవా కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా మన శాంతి నిలయంలో జరగబోతున్నాయి. అలాగే మరొక ఉత్సవం ఏంటంటే ఈ నెల 21వ తారీఖు నుండి, రేపు అంటే రేపటి నుండి మహాదేవుడి యొక్క ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవాలు అయితే జరగబోతున్నాయి. మనం తెచ్చుకున్నాం కదండి విగ్రహాలు, ఆ విగ్రహాలకి ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవాలు అయితే జరగబోతున్నాయి. ఇందులో భాగంగా ఈ నెల 21వ తారీఖు అంటే రేపు ఉదయము కలశ స్థాపన అయితే ఉంటుంది. ఉదయము కలశ స్థాపన, ఆ మండపారాధన అవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత స్వామివారి మూర్తులను ధాన్యాదివాసంలో ఉంచడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం అంకురార్పణ, కంకణధారణ అనేది ఉంటుంది. ఆ తర్వాత 22వ తారీఖు ఉదయం స్వామివారికి క్షీరాదివాసం ఉంటుంది. ఆ సాయంత్రం జలాదివాసం ఉంటుంది. ఆ తర్వాత రోజు ఉదయం స్వామివారికి నవధాన్యాల్లో ఉంచి నవధాన్యాల వాసం చేస్తాము. ఆ రోజు మొత్తం కూడా నవధాన్యాల్లో ఉంటారు. 23వ తారీఖు స్వామివారికి విశేషంగా ఫల పుష్పాదివాసం అయితే జరుగుతుంది. 24వ తారీఖు స్వామివారికి మళ్ళీ జలాదివాసం అయితే ఉంటుంది. ఆ తర్వాత 25వ తారీఖు ఉదయము స్వామివారికి అష్టోత్తర కలశాభిషేకం అయితే ఉంటుంది. ఆ రోజు స్వామివారికి అభిషేకం ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆ రోజు సాయంత్రము స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం అయితే ఉండబోతుంది. ఈ కార్యక్రమాలు మన శాంతి నిలయంలో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాల్లో మీ అందరూ కూడా పాల్గొంటారని కోరుకుంటున్నాను. వీడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ స్వామివారి యొక్క ఈ సేవల్లో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. నిన్న స్వామివారి యొక్క శ్రవణ నక్షత్రం సందర్భంగా తులసి దళార్చన అయితే చేశాను. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే నిన్నటి వీడియోలోకి వెళ్ళి తప్పకుండా ఆ వీడియో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. స్వామివారికి ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు వీడియో రూపంగా వీక్షించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. ఈరోజు స్వామివారికి నిత్య పూజ అంతా కూడా పూర్తయిపోయి స్వామివారు ఈ విధంగా అయితే దర్శనం ఇస్తున్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందవాలని నేను కోరుకుంటున్నాను. స్వామివారికి కూడా విశేషమైన ఆరాధనలు అయితే జరుగుతున్నాయి. ఈ హనుమాన్ జయంతి రోజు మాత్రం విశేషంగా స్వామివారికి జరగబోతున్న ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తారని నేను భావిస్తున్నాను. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ హనుమాన్ జయంతి రోజు మీరు ఎలా జరుపుకుంటున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఎవరెవరు ఎలా చేసుకుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అద్భుతంగా చేసుకుంటారు ఈ హనుమాన్ జయంతిని. నేనైతే ప్రతి సంవత్సరం స్వయంభూ ప్రసన్నాంజనేయ స్వామి వారు ఉన్నారు కాబట్టి ఆయనకే చేసుకోవడం జరుగుతుంది. మీకు ఇంతవరకు కూడా చూడలేదు కదండి ప్రసన్నాంజనేయ స్వామి వారిని, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్వామివారు ఈ విధంగా అయితే ఉన్నారండి. ఈయన ప్రసన్నాంజనేయ స్వామి వారిగా నాకైతే దొరికారు. ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ప్రసన్నాంజనేయ స్వామివారి మూర్తి ఇలా ఉంటుంది. ఈయన స్వయం వ్యక్తమైన మూర్తి అండి. ఈ విధంగా చుట్టూరు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటారండి స్వామివారు. ఈయన స్వయం వ్యక్తంగా నాకు దొరికారు చిన్నప్పుడే. నేను 7th 8th class చదువుతున్నప్పుడు మీ అందరికి కూడా చూపించే ఉంటాను. ఆ స్వామివారికి నేను ఈరోజు ఈ హనుమాన్ జయంతి రోజు అభిషేకాలు ఇవన్నీ కూడా ఈయనకి కూడా చేస్తాను. అలాగే రామ్ పరివారంలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. ఆ స్వామికి ఈ స్వామికి ఏకకాలంలో ప్రసన్నాంజనేయ స్వామి వారికి అభిషేకము జరగబోతుంది. మీరందరూ కూడా ఈ స్వయం వ్యక్తమైన ఆంజనేయ స్వామి వారు ఎక్కడెక్కడో వెళ్తారు, కానీ స్వయం వ్యక్తమైన ఆంజనేయ స్వామి వారికి జరుగుతున్న ఈ అభిషేకంలో మీరు కంపల్సరీ పాల్గొని అంటే చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి, స్వామివారు ఇలా మూర్తి కూడా ఉంటుంది. కుంకుమ అయితే పెడతాను నేను ఇక్కడ. ఇది కనురెప్పలు, కాకపోతే ఇక్కడ వీడియోలో మీకు కనపట్లేదు కానీ కనురెప్పలు అన్నీ కూడా ఉన్నాయి. స్వామివారు ఇదిగోండి, కుడికాలు, ఎడమ కాలు, చెయ్య, ఇక్కడ గద కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ జుట్టల్లే ఉంటుంది. ఇక్కడ తోక, ఇదిగోండి ఈ విధంగా తోక అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటారండి స్వామివారు మూర్తిలో. కాకపోతే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ నేను గమనించలేదు, ఇక్కడ కూడా అంటే వీడియోలో చూస్తుంటే ఒక ఆకారం గుర్తొస్తుంది. బాలాంజనేయ స్వామి లాగా ఉన్నారండి చూస్తానికి. చూడండి, ఇక్కడ ఇక్కడ మూతి ఇట్లా చిన్న పిల్లవాడిలాగా ఉన్నట్లుగా ఉన్నారు. మీకు కూడా అనిపిస్తున్నారండి ఈ విధంగా. ఇలా అయితే ఉన్నారు స్వామివారు. చూస్తే బాలాంజనేయ స్వామివారిగా మనకి ఉన్నట్లుగా అనిపిస్తున్నారు. ఈ విధంగా స్వయం వ్యక్తమైన ఆంజనేయ స్వామివారు అండి. కావాలంటే చూడండి, ఇగో రాయండి. ఒక రాయికి ఇగోండి ఈ విధంగా ఒక రాయి చిన్నప్పుడే నేను దొరికిన అప్పటి నుండి కూడా స్వామివారికి నిత్య తిరువారాధన అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా 5th class 6th క్లాస్లో దొరుకుంటారు స్వామి. అప్పటి నుండి కూడా విశేషంగా స్వామివారికి చేయబోతున్నాను. ఈ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని ఆ ప్రసన్న ఆంజనేయ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి ఈ విధంగా ఉంటారు స్వామివారు. మళ్ళీ ఎక్కడ పెట్టేస్తాను చూడండి. ఎప్పుడు కూడా నిత్య పూజలో ఆయన్నైతే పెట్టి నేను నిత్య తిరువారాధన అంతా కూడా చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా వీడియోలో చూస్తూ ఉంటారు. ఇదండి ఈ సంవత్సరం మన ఇంట్లో శాంతి నిలయంలో జరగబోతున్న ఈ హనుమాన్ జయంతి ఫస్ట్ సారి కదండి హనుమాన్ జయంతి. అలాగే స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు కూడా ఫస్ట్ సారి జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా వివరిస్తాను. స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవాలు ఒక్కొక్క రోజు ఎలా జరుగుతున్నాయి, ఆ విశిష్ట ఏంటో కూడా చెప్తూ నేను వీడియోలు చేయబోతున్నాను. తప్పకుండా వీడియోలన్నింటినీ కూడా చూస్తారని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.